ఎండాస్కోపిక్ అల్ట్రాసాండ్ ఇది ఎవరికి వస్తుంది చాలా మంది సఫర్ అవుతుంది కడుపు నెట్టి దీనికి ఏం చేస్తారు ఎన్నో సార్లు ఎండాస్కోపీ చేయించుకుంటూ ఉంటారు ఎండాస్కోపీ చేయించుకున్న తర్వాత ఏదో గ్యాస్ట్రైటిస్ ఉన్నానో లేకపోతే ఇంకో రకంగానో లేకపోతే హెచ్ ఫై ఉందనో ఇలా డయానోస్ చేసుకుంటారు సో చాలా మంది కడుపు నొప్పి వచ్చినప్పుడు ఏమవుతుంది ఇక్కడ పొట్టలో ప్రాబ్లం ఉండొచ్చు లివర్ లో ప్రాబ్లమ్ ఉండొచ్చు గాల్బ్యాటర్ లో ప్రాబ్లమ్ ఉండొచ్చు ప్యాంక్రియస్ లో ప్రాబ్లం ఉండొచ్చు అన్ని ఒకేసారి చూడగలిగిన పరికరం ఏమైనా ఉందా నార్మల్ అల్ట్రాసౌండ్ కూడా చేయించుకుంటారు ఎండాస్కోపి చేయించుకుంటారు కానీ రెండు విధాలుగా తెలియదు కానీ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ లో మాత్రం పూర్తి వివరాలు తెలియాలి అంటే ఇది ఏంటంటే ప్రతి ఆర్గానికి దగ్గరగా వెలిగి సూపర్ గా ఫిల్టర్ చేస్తుంది కాబట్టి సో ఎవరైతే కడుపు నెట్తో బాధపడే వాళ్ళకి లేకపోతే ఎర్లీ క్యాన్సర్స్ ఉన్నా గానీ దీంట్లో బాగా తెలుస్తూ ఉంటుంది అదొకటే కాకుండా గాల్ బ్యాటర్ లో స్టోన్స్ బైల్డ్ లాక్ క్లస్ట్రోన్స్ లివర్ ఎంత స్టిక్నెస్ ఉంది ప్యాంక్రియాటైటిస్ ఎర్లీ ప్యాంక్రిటైటిస్ కూడా తెలుసుకోవచ్చు ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ పరిష్కారం కావాలంటే లండన్ యాస్టర్ కేర్ కి విచ్చేయండి సో విఆర్ బీంగ్ ఫ్రీ క్యాంపెయిన్ ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు ఫ్రీ క్యాంపైన్ ఎండాస్కోపిక్ ఆర్ట్స్ చేస్తున్నాము ఇట్స్ అ వెరీ వెరీ హైలీ ఎక్విప్డ్ స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ ఎక్విప్మెంట్ ఇది అంత దగ్గర లేదు ఎందుకంటే చాలా కాస్ట్లీ పరికరం ఒక కోటి నలభై తొమ్మిది అందు గురించి అందరూ పెట్టుకోలేనిది కానీ వీ వాంట్ గివ్ ద స్పెషలిస్ట్ సర్వీస్ ఫర్ అవర్ పేషెంట్స్ ప్లీజ్ విజిట్ లర్న్ గెస్ట్ కేర్